భిక్షాటనము చేయగలవు గాని మేము చేసడి మహాకార్యములు నీవు చేయగలవా?
<laughs> మీరు చేసిన మహాఘనకార్యములు, మహా మహా ఘనకార్యములు ఒక్కటొక్కటి నొక్కి ఒక్కానించదు తెలిపదు వినుము.
ఘనకార్యములే.
నేను వేసిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పుడు సిద్ధపడము.
అటులనే
ఎలా అల్లుడా అల్లుడా మేనల్లుడా రా రా రమ్మని ఆద రమ్మని పిల్వ పంపు,
ఆ పిల్వ పంపు.
మామన పట్టి చంపగలమా?
నాకంటే ముందు పుట్టిన వారందరినీ అతి క్రూరముగా చంపిన ఆ కంసమామను చంపక ముద్దాడమందువా ఏమి?
ఓహో, అటుల చెప్పిదివా. జలకేలి సవరించు, జలకేలి సవరించు ఎవరాండ్ర కోకల మెత్తుగా పోయి చెట్లెక్కగలభా? ఆడవాళ్ళు రహస్యముగా స్నానం చేయు ప్రదేశములో దాచుకున్న చీరలను కూడా చెట్లెక్కి ఆహా అవ్వో అవ్వో ఎంత పని చేసిదవయ్యా.
దేహ భావమును విడిచి శరణాగతి పొందుటయ్యా.
ఓ, ఇంత ఉన్నదా ఇందులో? ఇటులు సమర్థించిదివా. ఎల్లెళ్ళు తిరిగి, మరి ఇది ఎల్లెళ్ళు తిరిగి రేపల్లెలో
ఏమది? రేపల్లెలో
ముసిలి ముద్దలు తెచ్చి మృంగగలమా?
అర్జున, అడవిలో కందమూలములు వేయవాడవు. వెన్న ముద్దల రుచి నీకేమి తెలియను?
అవునులే అవునులే, వెన్న ముద్దలు నాకు రుచి తెలియదు కానీ దొంగ వెన్న ముద్దల రుచి నీకే తెలియను.
వాటి రుచి నాకు మాత్రమే తెలియను. వెన్న ముద్దల రుచి నీకేమి తెలియను?
ఏమంటివై? గొల్ల బొట్టెల కోడి అయ్యా, మీ గొల్ల బొట్టెల కోడి కోళ్ళ చేకొని ఆళ్ళ కదుపులు నేర్పుతో కాయగలమా?
పశు సంరక్షణ నాయన.
ఓహో, తల్లిదండ్రుల పరులకి దలచు కన్యా బలిమిమై తెచ్చి భార్యగా బడయగలమా?
ఇష్ట సఖి అభీష్టము నెరవేర్చుట పురుష లక్షణము కదా, నీకు తెలియనదా?
అవునులే అవునులే. దుష్టులను వంక వీరులను త్రుంపగలమా, అనపరాధుల హవ్వ అనపరాధుల దండింప అరుగగలమా.
అనపరాధుల.